ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అయినా కేవలం మంత్రి ఆయన.
ఉమ్,
హోదాకి డిప్యూటీ సీఎం అంటారు కానీ రాజ్యాంగబద్ధమైన పదవి కాదు.
ఉమ్,
దానికి ఎటువంటి అధికారాలు స్పెషల్గా ఉండవు.
ఉమ్.
యాజ్ ఏ మినిస్టర్
ఆ డిప్యూటీ సీఎం ఆ పదవి గురించి పక్కన పెట్టండి, నియోజకవర్గానికి ఎమ్మెల్యే, అలాగే కొన్ని ఆ కొన్ని మంత్రి శాఖలు కూడా ఆయన పని పనిచేస్తా ఉన్నారు.
ఇప్పుడు లోకేష్ కన్నా లోకేష్ కన్నా రెండే రెండే అటవీ శాఖ, పంచాయతీరాజ్.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు లోకేష్ విద్యాశాఖ
అవి రాజ్యాంగబద్ధంగానే ఉన్నాయి కదా.
మినిస్టర్ ఎట్లా లోకేష్ ఎలానో ఈయన అంతే, మిగతా మినిస్టర్లు ఎట్లానో ఈయన అంతే.
ఉమ్, ఉమ్.
ప్రత్యేక అధికారం అయితే లేదు.
కానీ ఒక స్థాయి ఈయనకే ఎక్కువ ఉంది కదా లోకేష్ గారి కన్నా, డిప్యూటీ సీఎం కదా మరి.
కానీ ఎలా ఎలా రెండు అక్షరాలు ఉన్నాయి అంతే కదా. దానివల్ల ఏమన్నా ఎక్స్ట్రా సెక్యూరిటీ ఉంటుందా? ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఉంటాయా?
ఖచ్చితంగా ఉంది, అది కనిపిస్తుందిగా పవన్ కళ్యాణ్ గారు కాన్వెస్ గానే.
ఏం లేదు. గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి అంటే మీకు కూడా చేయొచ్చు, పవన్ కళ్యాణ్కి అక్కర్లా, ఇంకోటికి అక్కర్లా. గవర్నమెంట్ స్పెషల్గా ఇప్పుడు కొంతమంది సలహాదారులు నియమించుకొని క్యాబినెట్ ర్యాంక్ ఇస్తున్నారు, వాళ్ళకు కూడా ఈ ఫెసిలిటీలు ఇస్తారు.
ఉమ్,
ప్రత్యేకంగా రాజ్యాంగబద్ధంగా ఆ పదవి లేదు కాబట్టి ప్రభుత్వం ఏదైనా సౌకర్యాలు ఎక్స్ట్రా కల్పించడానికి అంటే ఏంది, కంటి తుడుపు చర్యగా పవన్ కళ్యాణ్కి ఎక్స్ట్రా ఇగో నీకు ఎక్స్ట్రా ఇంకో నలుగురు గన్మెన్లు ఇస్తున్నాము ఇట్లా చెప్పి వాళ్ళకి ఆయనకి ఏదైనా ఏర్పాటు చేస్తే తప్ప ప్రత్యేకంగా అయితే అధికారం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన కూడా ఏ స్వాతంత్ర దినోత్సవం రోజు ఏదో రోజు ఒక జిల్లాకి పోయి ఆ కలెక్టరేట్లో జెండా ఎగరేయటమే.
ఉమ్.
డిప్యూటీ సీఎంగా ప్రత్యేకంగా అధికారాలు ఏమీ లేవు ఆయనకి.